Hey guys, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈ రోజు నుంచి వెళ్ళి మన ఛానల్లో రెగ్యులర్గా బిగ్ బాస్ అప్డేట్స్ వస్తాయి. సో నేను విజువల్స్ ఏమీ ప్లే చేయను, అదేవిధంగా ఫొటోస్ ఏమీ ప్లే చేయను. కాకపోతే నా వాయిస్ ఓవర్ వింటూ మీరు బిగ్ బాస్ అప్డేట్స్ని మిస్ కాకుండా మొత్తంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. రోజుకి రోజు నేను ఆ రోజు ఏం జరిగిందో చెప్తాను. సో ఈ రోజు అంటే డే సెకండ్ రోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందంటే, ఎపిసోడ్ స్టార్టింగ్లోనే నాగమణికంఠని అందరూ కూల్ చేస్తున్నారనమాట హౌస్ మేట్స్. ఎందుకంటే ఎవరు అనిల్ రావిపూడి నిన్న వచ్చి తీసుకెళ్తున్నారని అంటే అందరూ ఓట్ చేశారు కదా. సో అందరూ వచ్చి ఆదిత్య ఓం, నిఖిల్ వీళ్ళంతా వచ్చి కూల్ చేస్తున్నారు. కూల్ చేస్తే ఆయనే నాగమణికంఠ అఫెండ్ చేస్తున్నారు, అసలు వినట్లేదన్నమాట. సో దాని గురించి మొత్తం మాట్లాడుతున్నారు. పాపం దీని గురించి హీరో ఓం ఉన్నాడు కదా, ఆదిత్య ఓం, ఆయన ఫీల్ అయ్యి కొంచెం బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. నిఖిల్ సర్ది చెప్తున్నాడు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వచ్చు కదా అని మాట్లాడుతుంటే మన మణికంఠ వినట్లేదు. అదేం లేదు, నేను రెస్పెక్ట్ ఫుల్ ఇలాంటి మాటలు మీరు మాట్లాడొద్దు, నాకు ప్రాబ్లం జరిగింది కాబట్టి నేను ఇట్లా రైజ్ చేస్తున్నా అని చెప్పి చూడ్డానికి బక్కగా ఇంతే ఉన్నాడు కానీ మణికంఠ అస్సలు అస్సలు అంటే అస్సలు తగ్గట్లేదండి. చాలాసేపు ఈ డిస్కషన్ జరుగుతూనే ఉంది. ఇంకా రూమ్లో పడుకున్నాడు అనమాట ఆదిత్య ఓం. ఆదిత్య కొంచెం ఆయన హీరో కానీ పాపం ఏదో ఒక తన బయటికి రావట్లేదు, ఒక రకంగా ఇలా సైలెంట్గా ఉండిపోతున్నాడు. ఆ తర్వాత మణితో నిఖిల్ డిస్కషన్ చేశారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కొంచెం గొడవలాగానే అయ్యింది, అయినా అసలు వినట్లేదు. ఇదంతా కూడా మీకు మళ్ళీ నేను కమింగ్ చెప్తానన్నమాట. తర్వాత కిరాక్ సీత అండ్ మణి డిస్కషన్ చేసిండ్రు అనమాట దీని గురించే మొత్తం. అసలు ఇదంతా కొంచెం స్టార్టింగ్లో మొత్తం మనీ డిస్కషనే జరిగింది. నన్ను ఎందుకు ఇలా అందరు వీళ్ళు మాట్లాడారు, ప్రతి ఒక్కరూ నన్నే పాయింట్అవుట్ చేశారు కదా, అందుకే నాకు బాధ అనిపించింది అంటే అవును నిజమే అని చెప్పేసి కిరాక్ సీత మాట్లాడుతుందన్నమాట. తర్వాత నైనికాను మళ్ళీ మణికంఠ డిస్కషన్, వీళ్ళంతా ఇలా జరిగింది. సో బెజవాడ బేబీ శేఖర్ బాషా ఇది ఏదో అక్కడ కిచెన్లో సంథింగ్ ఎక్కడ ఒక రూమ్లో మాట్లాడుతూ ఈ వ్యూ బాగుంది కదా వర్షం వస్తుంది అని అంటే, ఏ వ్యూ, ఈ వ్యూ లవ్ you అని చెప్పేసి ఏదో మాట్లాడాడు అనమాట. శేఖర్ బాషా మధ్య మధ్యలో అలా అలా ఏదో పేలని జోక్స్ అలా వేస్తున్నారు, నవ్వు రాకపోయినా నవ్వాలి, కాకపోతే బాగుంది, ఫన్నీగా ఉందన్నమాట. తర్వాత రేషన్ వచ్చింది, అందరు ఎగ్జైట్మెంట్తో వెళ్ళి చూసారనమాట. తర్వాత నాన్ వెజ్ అండ్ కాఫీ అనే రేషన్ కూడా మళ్ళీ వచ్చింది. ఇంకా అందరికీ నిఖిల్ మానిటరింగ్ చేస్తున్నారు, మీరు ఇది చూసుకోండి ఇది చూసుకోండి, అందరూ కిచెన్ వర్క్ ఒకటి చూసుకోండి అని చెప్పేసి కొంచెం ఆయనే హౌస్లో పెద్దలాగా తను బిహేవ్ చేస్తున్నారు.
సో సోనియా, బెజవాడ బేబీ వీళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. సోనియా కూడా అసలు చూడటానికి అలా కామ్గా ఉంటుంది, మాట్లాడదేమో సైలెంట్గా ఉంటుందని అనుకున్నాం, కానీ తను అసలు ఎక్కడ తగ్గలేదండి. ఈరోజు మీరు నిజంగా నమ్ముతారో లేదో అసలు హౌస్ అంతా ఎలా ఉందంటే మనకి స్టార్టింగ్లోనే అంటే డే 2లోనే ఈ లాస్ట్ సెమీఫైనల్ వచ్చేసిందా అన్నట్టుగా అందరు కొట్టుకుంటున్నారు. నా స్టార్టింగ్లోనే ఇలా ఉందంటే ఈ సీజన్లో అసలు ఎన్ని గొడవలు జరుగుతాయో అసలు నాకైతే ఊహించుకుంటేనే అబ్బో అని అనిపిస్తుంది. చాలా దారుణంగా ఉందన్నమాట. అక్కడ ఏంటంటే బెజవాడ బేబీ వంట చేస్తుంది, అది కుక్కర్ విజిల్ అలానే ఉందన్నమాట. సో అది చూడొచ్చు కదా అని చెప్పేసి సోనియా ఊరు అలా అంటూనే ఉందన్నమాట. ఆకలి వేస్తుంది, ఎవరు పట్టించుకోవట్లేదు, ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారని చెప్పేసి మాట్లాడినాక బెజవాడ బేబీ ఫీల్ అయింది, ఈమె అరుస్తూనే ఉంది. సో ఈమెను మళ్ళీ మణికంఠ వీళ్ళంతా కూల్ చేస్తున్నారు, అయినా వినట్లేదు, కొంచెం అరిచిందనమాట. తర్వాత ఇక్కడ కెప్టెన్ మన బిగ్ బాస్ అనౌన్స్ చేశారు ఏంటంటే కెప్టెన్ అయితే ఉండడు హౌస్లో, ఇది అందరికీ తెలిసిన విషయమే, నిన్న ఆల్రెడీ నాకు సార్ చెప్పారు కదా. సో కెప్టెన్ బదులు ఇక్కడ చీఫ్లు ఉంటారు. ఈసారి ముగ్గురు చీఫ్స్ ఉంటారు. ఆ ముగ్గురు చీఫ్లో వాళ్ళే మానిటరింగ్ చేస్తారని చెప్పేసి అన్నారనమాట. సో వాళ్ళలో ఒక ఆరుగురిని సెలెక్ట్ చేశారు. ఇప్పుడు హౌస్ మేట్స్లో ఆరుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక కాంపిటీషన్ పెట్టారనమాట. 3 రౌండ్స్ పెట్టేసి అందులో విన్ అయిన వాళ్ళ ముగ్గురిని చీఫ్గా ఎన్నుకోవడం. సో ఫస్ట్ వాళ్ళు ఎవరంటే నైనిక, శేఖర్ బాషా, యస్మి అండ్ బెజవాడ బేబీ, బేబక్క అండ్ నిఖిల్, నదిల్. దీంతో పాటు సారీ ఏంటిది, సో వీళ్ళు ఆరుగురు పోటీదారులు అనమాట. ఈ ఆరుగురిలో వాళ్ళు విన్ అయ్యి ముగ్గురు ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కరు విన్ అయితే వాళ్ళు చీఫ్లు అనమాట. సో ఫస్ట్ ఇలా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత గేమ్ వచ్చే ముందు మధ్యలో ఇంకొక డిస్కషన్ ఏం జరిగిందంటే ఆరెంజెస్తో ఆడుకుంటున్నారు. ఎవరు బెజవాడ బేబీ, శేఖర్ బాషా వీళ్ళు ఆడుకుంటున్నారు. ఆడుకునేటప్పుడు మన సోనియా వీళ్ళు సోనియా దగ్గరికి వెళ్ళి నాగమణికంఠ అన్నాడంట ఫుడ్తో ఆడుతున్నారని చెప్పేసి అని అంటే ఆ పాయింట్ పట్టుకొని సోనియా మళ్ళీ అరిచింది. అంటే అరవడం అంటే తను అన్నది కూడా వాల్యూ పాయింటే. ఏంటంటే ఫుడ్తో ఆడుతున్నారు, ఫుడ్ వాల్యూ తెలీదు, ఆరెంజెస్తో ఆడే వాళ్ళకి మళ్ళీ ఆరెంజెస్ ముట్టుకునే అర్హత లేదని చెప్పేసి. దాంతో శేఖర్ బాషా వచ్చి మళ్ళీ డిస్కషన్ మొదలు పెట్టాడండి. అక్కడ మళ్ళీ డిస్కషన్ అయ్యింది, చాలాసేపు డిస్కషన్ అయ్యింది. చివరికి ఆమె ఎలా మాట్లాడిందంటే సోనియా, మీరు అది కిందేసుకొని తినండి, ఆడుకొని తినండి, డ్రైనేజీలు వేసుకొని తినండి, మనుషులు అనేవాళ్ళు మళ్ళీ తినరు అని అంటే నేను మనిషిని కాదను, నన్ను మనిషిని కాదన్నావు అని చెప్పేసి వీళ్ళు కొట్లాడారు. మళ్ళీ వెంటనే ఏదో మంత్రం వేసినట్టు ఇద్దరు మళ్ళీ కలిసిపోయారండి. సో అలా జరిగింది, వాళ్ళిద్దరి మధ్య అలా డిస్కషన్ జరిగింది, మళ్ళీ ఎండ్ అయిపోయింది. కానీ అక్కడైతే కొంచెం గొడవ అయితే అయ్యింది. ఈ సోనియా అనే అమ్మాయి చాలా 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 తను తప్పు మాట్లాడుతుందో ఏం మాట్లాడుతుందో కానీ కరెక్ట్ పాయింట్స్ అవన్నీ చెప్పాలనుకునే అయితే ఓపెన్గా చెప్పేస్తుంది అనమాట, ఏది దాచుకోవట్లేదు. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరు ప్యాచప్ అయ్యారు. ఫస్ట్ ఇంకా ఇప్పుడు ఛాలెంజ్ 1 అనమాట. అదేంటంటే ఛాలెంజ్ 1 పట్టుకొని ఉండండి, వదలద్దు. ఏంటంటే వాళ్ళకు ఒక గ్రౌండ్లో ఉంటాయి కదండి, ఇలా కొంచెం మనకి ఒక స్టాండ్ లాగా పెట్టేసి దానికి అన్నింటికి మనకి తాడులు కట్టేసిండ్రు, కలర్ కలర్ తాడులన్నీ కట్టేసి స్పిన్ ఉంటుంది, స్పిన్ తిప్పుతూ ఉంటే అక్కడ ఏ కలర్ వస్తే ఆ తాడు కట్ చేయాలి, మిగతా వాటిని వీళ్ళు పట్టుకొని ఉండాలన్నమాట. సో ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అలా ఒక్కొక్క తాడుని కడుతూ ఉంటే లాస్ట్ వరకు ఎవరు మిగులుతారో వాళ్ళే విన్ అని చెప్పేసి. సో స్పిన్ చేస్తూనే ఉన్నారు, స్పిన్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ ఇంకా ఎవరు కట్ అవ్వగానే ఫస్ట్ ఎవరు అవుట్ అయ్యారని అంటే దీనికి అభయ్ సంచాలకుడు అండి. ఫస్ట్ బేబక్క ఫస్ట్ అవుట్ అయింది, తర్వాత యస్మి అవుట్ అయింది సెకండ్లో, తర్వాత శేఖర్ బాషా, నబీల్ ఉంటారు కదా, తను అవుట్ అయ్యారు. లాస్ట్లో ఉన్నది నైనిక, నిఖిల్. కాకపోతే ఇద్దరు సేమ్ అండి, ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ అంటే ఒక ఫస్ట్ నైనిక కింద పడింది, తర్వాత నిఖిల్ ఆ వెంటనే కాలు కింద పెట్టేశాడు. సో నైనిక కూడా లాస్ట్ వరకు పోరాడింది. నిజంగా చెప్పాలంటే నైనిక చాలా బాగా ఆడుతుంది గేమ్స్. ఖచ్చితంగా ఈ వీకెండ్లో అయితే నైనికను మొత్తం అసలు నాగార్జున సార్ మెచ్చుకుంటాడనమాట, అంత బాగా ఆడుతుంది. ఇదే కాదు, నెక్స్ట్ రౌండ్లో ఇంకా తనే విన్ అయిపోయింది, అది కూడా మీకు చెప్తాను. ఈసారి ఫస్ట్ దాంట్లో ఫస్ట్ చీఫ్ అయితే నిఖిల్ అయ్యాడు. ఇంకా సెకండ్ ఛాలెంజ్ వచ్చి గెంతడం. ఏంటంటే కోన్స్ ఉంటాయి కదా, ఆ కోన్స్ని చేతులతో కాకుండా కాళ్ళ మధ్యలో పెట్టుకొని గెంతుతూ వెళ్ళి అక్కడ మళ్ళీ వేరే అటువైపు పెట్టాలన్నమాట. సో అలా గెంతడం అనమాట. అందరు గెంతుతున్నారు గెంతుతున్నారు, లాస్ట్కి నైనికనే దాంట్లో విన్ అయ్యింది. సో బెజవాడ బేబక్క వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసింది, కానీ తను మళ్ళీ నైనికనే విన్ అయిందనమాట. చాలా బాగా ఆడిందండి గేమ్స్ అయితే, చాలా బాగా ఆడుతుంది నైనిక. ఆ తర్వాత తను సెకండ్ చీఫ్ అని చెప్పేసి అనౌన్స్ చేసిండ్రు. తర్వాత మనీ కిరాక్ సీత డిస్కషన్ చేస్తున్నారనమాట. ఇందాకటి దానికి సెకండ్ దానికైతే కిరాక్ సీత సంచాలకులుగా ఉన్నారనమాట. సో వాళ్ళిద్దరు డిస్కషన్ చేశారు. ఏంటిది అని అంటే నిఖిల్ గురించి మాట్లాడారు. నిఖిల్ అందరి మీద అథారిటీ చూపిస్తున్నాడు, ఆయన అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు, కావాలని చెప్తున్నాడు అని చెప్పేసి మనీను వీళ్ళు మాట్లాడుతున్నారు. సో కిరాక్ సీతను కూడా అన్నాడంట, ఏంటి పక్కకి వెళ్ళి ఆడుకోమని చెప్పేసి. ఇలా వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. కొంచెం మణికంఠకైతే నిఖిల్ మీద కొంచెం కొంచెం ఏంటి ఎక్కువనే కోపంగా ఉందన్నమాట. సో మన ఈమె కిరాక్ సీతకు కూడా చెప్తున్నాడు, నువ్వు ప్రతిసారి ఎందుకు పడుతున్నావు, నువ్వు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి. అది విషయం. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ ఫస్ట్ సెకండ్ చీఫ్లాగా ఎన్నికైంది కదా, నిఖిల్ను నైనిక, వీళ్ళిద్దరు కలిసి ఈ నలుగురిట్లో అంటే ఎవరెవరు, నబీల్, అదేవిధంగా యస్మి, బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, ఈ నలుగురిట్లో ఎవరినైనా ఒకరిని ఎన్నుకోవాలి. మిగతా వాళ్ళని వాళ్ళ వాళ్ళ స్టోన్స్ అక్కడ పెడితే వాళ్ళే అవి బ్రేక్ చేయాలన్నమాట. వాళ్ళ ఆశల్ని వీళ్ళు పగలగొట్టడం అంట. సో ఆ కాన్సెప్ట్తో చేస్తే ఫస్ట్ వచ్చేసి నబీల్ది బ్రేక్ చేసిండ్రు. నబీల్ అడిగాడు, ఎందుకు నేను నాది బ్రేక్ చేసాను అంటే, నువ్వు బాగానే ఆడుతున్నావు, అంతా ఆడుతున్నావు, కానీ ఈ చీఫ్గా ఉండాలని అనుకున్నప్పుడు అందరినీ గట్టిగా మాట్లాడాలి, నీకు ఆ మాట్లాడడం నేను చూడలేదని చెప్పేసి నిఖిల్ చెప్పిండు. నిఖిల్ చెప్పినప్పుడు నేను మాట్లాడడం నువ్వు చూడలేదా అది ఇది అని కొంచెం డిస్కషన్ జరిగింది. సరే అని తన పక్కన వెళ్ళాడు. పక్కన వెళ్ళిన తర్వాత మళ్ళీ సెకండ్ వచ్చేసి బెజవాడ బేబక్కను తీసేసిండ్రు. బెజవాడ బేబక్క తను యాక్సెప్ట్ చేసింది. ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, లాస్ట్ సీజన్లలో మనం చూసినాం కదండి, లైక్ షకీలమ్మ వీళ్ళంతా ఉన్నారు కదా, అంటే ఆమె యాక్సెప్ట్ చేస్తుంది, వాళ్ళు తీసేసినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పేసి చేస్తుంది. తను ఫైట్ చేయాలి, కాకపోతే తను ఫైట్ చేయట్లేదు. మేబీ తన పర్సనాలిటీ వైజ్ అనుకోవచ్చు, తన ఏజ్ అనుకోండి, కాకపోతే ఏజ్ ఉన్నా ఏది ఉన్నా కూడా తను ఫైట్ చేయాల్సి ఉండేది, కానీ చేయలేదు. అదే అందరు అడుగుతున్నారు, నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసావని చెప్పేసి, నా మనస్తత్వం ఇంతే అని చెప్పేసింది. ఈమె కొంచెం గేమ్స్ ఆడడంలో కొంచెం డల్ అనిపించింది. ఆ తర్వాత శేఖర్ భాషది తీసేశారు. శేఖర్ బాషా ఏంటంటే, నీకు హైపర్ యాక్టివ్, నువ్వు ఎమోషన్స్ని వెంటనే కంట్రోల్ చేసుకోలేవు, కోపం వచ్చేస్తుంది అది ఇది అని చెప్పేసి నిఖిల్ని యస్మిని విన్ చేసిండు అనమాట. ఇప్పుడు డిస్కషన్ స్టార్ట్ అయిందండి. సోనియా వీళ్ళంతా నబీల్ని ఎందుకు మీరు పక్కన పెట్టిండ్రు, యస్మిని ఎందుకు విన్ చేసిండ్రు, మీరు ఫ్రెండ్షిప్ ఇది చూపిస్తున్నారు, అలా కాదు ఇక్కడ అందరూ విన్ అవ్వాలని చెప్పేసి. మీరు నమ్ముతారో లేదో ఈ డిస్కషన్ ఎంతలా అయ్యిందనంటే యష్మిని థర్డ్ చీఫ్గా ఎన్నుకున్నారు, కానీ మొత్తం డిస్కషన్ జరుగుతూనే ఉంది నాన్ స్టాప్గా. అసలు ప్రతి ఒక్కరు అంటే కిరాక్ సీత వీళ్ళంతా మాట్లాడుతూనే ఉన్నారు. ఇక్కడ ఎవరు జడ్జి చేయాల్సిన వాళ్ళకి మీకు స్కోప్ ఇవ్వట్లేదు, మీరు ఫ్రెండ్షిప్గా చూడొద్దు అని చెప్పేసి సోనియా అందరితో మాట్లాడుతుంది, నిఖిల్తో వీళ్ళతో ఫైట్ చేస్తుంది. ఆ మధ్యలో యస్మితకును అండ్ సోనియాకు కూడా ఫైట్ అయింది. సో ఇలా జరిగింది. ఈ డిస్కషన్ జరుగుతుండగానే మొత్తానికి ఎండ్ అయిపోయింది ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ రేపటి రోజు ఏమవుతుందో చూడాలి. మొత్తానికైతే అస్సలు మీరు నమ్ముతారో లేదో ఈ సీజన్ అయితే ఫుల్ హాట్ హాట్గా ఉంటుందండి. డే 2లోనే ఇన్ని గొడవలు జరిగాయి, ఇంకా రాబోయే రోజుల్లో ఎన్ని గొడవలు అవుతాయో చూద్దాము. కానీ నాకు ఈ ఎపిసోడ్ మొత్తంలో ఎవరు నచ్చారంటే నైనిక చాలా బాగా ఆడిందండి. గేమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మణికంఠ బాగున్నాడు, మాట్లాడుతున్నాడు, కానీ ప్రతిదాన్ని ఒక పాయింట్అవుట్ చేసి ఒక రకంగా ఏదో నెగటివ్ అంటే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇలా పోర్ట్రేట్ చేస్తున్నాడు. నిఖిల్ అయితే కొంచెం అన్నిట్లోనూ కొంచెం ఎక్కువగా అంటే బాగానే తీసుకుంటున్నాడు, కానీ ఎక్కువగా అంటే నేనే అని చెప్పేసి కొంతమందిని పక్కన పెడుతున్నాడు. ఈ సోనియా అనేటామె ఆమె కూడా ప్రతిసారి గొడవ పెట్టుకోవడం ఇవన్నీ చేస్తుంది. సో ఇందులో ఎవరికి వాళ్ళు తోపుల్లాగా ఉన్నారు. అసలు ఎవరు విన్ అవుతారు, ఎవరికి ఈ బిగ్ బాస్ టైటిల్ వస్తుంది అనేది అయితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. నాకు ఇప్పటివరకు నచ్చింది అయితే నైనిక బాగా మాట్లాడుతుంది, బాగా ఆడుతుంది. సో నైనిక అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి ఈసారి ఎక్కడికి నుంచి ఎక్కడికి వెళ్తుందో, ఏం జరుగుతుందో మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరేం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఎప్పటికప్పుడు బిగ్ బాస్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. Thank you for watching. Love you all.